అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయే సెక్షన్ 354 ipc. ఈ 354 ipc ఏం చెప్తుందని అంటే, ఒక భారతీయ స్త్రీని ఎవరైనా సరే ఉద్దేశపూర్వకంగా లేదంటే ఒక వ్యక్తి కానివ్వండి, వ్యక్తుల సమూహం కానివ్వండి, ఆమెను కావాలని అంటే సభ్య సమాజంలో ఆమెను అవమానపరిచిన, ఆమె పైన దౌర్జన్యం చేసిన, ఆమె పైన దాడికి దిగినా కూడా ఈ సెక్షన్ 354 ఆఫ్ ipc కింద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒక స్త్రీని ఉద్దేశపూర్వకంగా కానివ్వండి, లేదంటే మరేదైనా కారణం చేత ఒక వ్యక్తి కానివ్వండి, వ్యక్తుల సమూహం కానివ్వండి, ఉద్దేశపూర్వకంగా ఆమెకి అవమానం కలిగించి సమాజంలో ఆమె ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించినట్లయితే అది సమాజంలో కానివ్వండి, వ్యక్తుల మధ్య కానివ్వండి, ఆమె ప్రైవేట్గా కానివ్వండి, ఒంటరిగా ఉన్నప్పుడు కానివ్వండి, అంటే జన సమూహంలో ఉన్నప్పటికీ కానివ్వండి, ఆ స్త్రీ పైన వీళ్ళు ఉద్దేశపూర్వకంగా దాడి చేసినట్లయితే ఈ సెక్షన్ అప్లికేబుల్ అవుతుందండి. ఇది 1860 అంటే అమెండ్మెంట్ కింద, ఇది 1860 చట్ట ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దీన్ని ఈ చట్టాన్ని మరింత కఠినతరం చేయడం జరిగిందనమాట. అయితే ఈ సెక్షన్ 354 ఆఫ్ ipc ఏదైతే ఉందో ఇది ఉమెన్ ప్రొటెక్షన్కి ఉపయోగించబడే ఒక శక్తివంతమైన ఆయుధం అనమాట. ఇవన్నీ కూడా నాన్ కాగ్నైజబుల్ అఫెన్స్ కిందకి వస్తాయండి. అంటే 7 సంవత్సరాల లోపు శిక్ష పడే శిక్షలన్నీ కూడా నాన్ కాగ్నైజబుల్ అఫెన్సెస్ కిందకి వస్తాయి అన్నమాట. ఈ నాన్ కాగ్నైజబుల్ అఫెన్సెస్ కింద కనిష్టంగా 1 సంవత్సరం జైలు శిక్ష, కానీ గరిష్టంగా 5 సంవత్సరాల జైలు శిక్ష ఈ సెక్షన్ కింద ఎవరైతే అంటే అక్యూజ్డ్లు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి కోర్టు ఉపక్రమిస్తుందన్నమాట. ఒక భారతీయ స్త్రీని గౌరవించడమే కాకుండా భారతీయ స్త్రీకి ఈ విలువలు ఇవ్వడంలో కూడా మనం ముందుండాలి. కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఎవరైతే ఉద్దేశపూర్వకంగా ఒక స్త్రీని అవమానపరచాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారో, అనుకోబోతున్నారో, మీరు ఒకవేళ చేసి ఉన్నట్లయితే జాగ్రత్తగా ఉండండి. ఒక స్త్రీని గౌరవించాలి, పూజించాలి. మనం ఆమెని ఒక అమ్మగా, చెల్లిగా మనం గౌరవించాలి సమాజంలో. ఒక స్త్రీ అనేక విధాలైనటువంటి వ్యతిరేకతను ఎదుర్కొన్నప్పటికీ కూడా ఒక వ్యక్తి ద్వారా, అంటే ఒక వ్యక్తి ఒక పురుషుడి ద్వారా కానివ్వండి, పురుష సమాజం ద్వారా కానివ్వండి, అనేక మంది వ్యక్తుల ద్వారా కానివ్వండి, లేదంటే ఒక వ్యక్తి ద్వారా కానివ్వండి, ఎవరైతే అంటే ఉద్దేశపూర్వకంగా స్త్రీని మనం ఇలా తోలనాడతామో, ఆమెని వ్యక్తిగత గౌరవాన్ని దిగజార్చే విధంగా ప్రవర్తిస్తామో అప్పుడు ఈ సెక్షన్ 354 ఆఫ్ ipc అప్లికేబుల్ అవుతుంది. ఎవరైనా సరే ఇలాంటి థ్రెట్కు గురిగాబడిన స్త్రీలు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సెక్షన్ 354 అనే ఒక గొప్ప ఆయుధాన్ని ఉపయోగించుకొని మీకు జరిగిన అన్యాయాన్ని, వాస్తవ సంఘటన మాత్రమే, కల్పిత కథలు మీరు చేయడానికి మంచిది కాదు. కాబట్టి వాస్తవ సంఘటన ఇది జరిగిన ఉన్నట్లయితే ఈ సెక్షన్ 354 ఆఫ్ ipc ప్రకారం మీరు కేసు నమోదు చేయండి. ఈ సంబంధిత SHO ఎవరైతే ఉన్నారో ఈ కేసును ఫైల్ చేసి సంబంధిత మ్యాజిస్ట్రేట్ ముందు ప్రవేశపెడతారు. ఆ తర్వాత ఇది జరిగిన తర్వాత ఈ సెక్షన్ 354 ఆఫ్ IPC ప్రకారం ఈ జరిగిన సంఘటన, వాస్తవ సంఘటన ఆధారం చేసుకొని ఈ శిక్ష అనేది విధించడం జరుగుతుందండి. కాబట్టి స్త్రీల పట్ల జరిగే అఘాయిత్యాలు అరికట్టడంలో ఈ సెక్షన్ 354 ఆఫ్ IPC చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఆమోదయోగ్యమైన సెక్షన్. కాబట్టి ఈ సెక్షన్ 354 ఆఫ్ IPC ఏదైతే ఉందో దీనిని ఉపయోగించుకొని మహిళలు తమ వ్యక్తిగత గౌరవాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా ఇది ఉద్దేశపూర్వకంగా మహిళలు ఒక కక్ష సాధింపు చర్యలుగాను, లేదంటే వేరే వాళ్ళపైన ఉన్నటువంటి తగాదాలను దృష్టిలో ఉంచుకొని వాళ్ళపైన అన్యాయంగా మాత్రం ఇలాంటి సెక్షన్స్ ఉపయోగించొద్దండి. ఏంటంటే ఎవరిపైనైనా సరే ఇలాంటి సెక్షన్ మీరు స్త్రీలైనా సరే ఉపయోగించినట్లయితే అది ఫాల్స్ అని ఎదుటి వ్యక్తులు మీ పైన దాన్ని ప్రూవ్ చేయగలిగితే మీకు కూడా ఏదైతే సెక్షన్కి మీరు అప్లికేబుల్ చేస్తూ మీరు సెక్షన్స్ యాడ్ చేశారో దానికి సంబంధించిన ఆ శిక్ష కూడా మీకు పడడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, అంటే స్త్రీల్ని పురుషులు, పురుషుల్ని స్త్రీలను అంటే వ్యక్తిగతంగా గౌరవించుకోవాలి. ఒకరినొకళ్ళు అంటే ఈ సమాజంలో గౌరవప్రదంగా నడుచుకోవాలనేది నా ముఖ్య ఉద్దేశం అండి. ఇక్కడ సెక్షన్ 354 ఆఫ్ IPC ఏం చెప్తుందంటే, బాధిత మహిళ అంటే విక్టిమ్ మహిళ ఎవరైతే ఉన్నారో ఆమెకి కోర్టు ద్వారా న్యాయం జరుగుతుంది అనేది ఈ సెక్షన్ 354 యొక్క సారాంశం. ఇక్కడ వాస్తవ సంఘటనలను ఆధారం చేసుకొని మాత్రమే ఇక్కడ కేసు నమోదు చేయబడుతుంది, దానికి సంబంధించిన చర్యలు తీసుకొనబడతాయి. కాబట్టి ఈ సెక్షన్ 354 ఆఫ్ IPC ఏదైతే ఉందో దౌర్జన్యం లేదా వ్యక్తులు అంటే స్త్రీలపైన దాడికి పాల్పడడం ఇవన్నీ కూడా ఈ సెక్షన్ కిందకే వస్తాయి అన్నమాట. కాబట్టి దయచేసి ఎవరైతే ఈ పురుషులు స్త్రీలపైన అఘాయిత్యాలు చేయడానికి పాల్పడుతున్నారో వాళ్ళందరూ కూడా సమాజంలో జరిగే మేలైన కార్యక్రమాలు చేయడానికి కోసం పాటుపడండి. ఇలాంటి సంఘ వ్యతిరేక చర్యలపైన మీరు మనసు నిలిపినట్లయితే మీ జీవితమే రిస్క్లో పడుతుంది. కాబట్టి దయచేసి పురుషులకి నేను చెప్పే అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ జాగ్రత్తగా మీరు మైండ్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ సెక్షన్ 354 ఆఫ్ IPC మహిళలకు ఒక గొప్ప చట్టమే కాదు, మహిళల్ని రక్షించుకోవడానికి, తమను తాము సమాజంలో నిరూపించుకోవడానికి, తర్వాత అనేకమైనటువంటి భౌతిక దాడుల నుంచి, దౌర్జన్యాల నుంచి వాళ్ళని రక్షించుకోవడానికి ఈ సెక్షన్ ఉపయోగించి మీరు కేసు ఫైల్ చేసినట్లయితే ఎవరైతే అక్యూజ్డ్ వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి కనిష్టంగా 1 సంవత్సరం, గరిష్టంగా 5 సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి సంఘ వ్యతిరేక చర్యలకి పాల్పడి తమ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చెప్పేసి తస్మత్ జాగ్రత్తగా ఈ నవీన సమాజంలో ప్రవర్తించాలని ఈ యొక్క సారాంశం. నమస్తే.